మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏంటండి మీ ఉద్దేశం ఏంటి? ఏం జరుగుతుంది గుంటూరు ఓల్డ్ టౌన్లో?
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రస్తుతం ఏంటంటేనండి, జనాలకు రోడ్ల మీద నడవడానికి ట్రాఫిక్ సమస్యలు ఏం లేవు. దేవుడి దయ వల్ల ఇన్ని కన్స్ట్రక్షన్లు, బ్రిడ్జి కన్స్ట్రక్షన్లు జరుగుతున్నా కానీ ప్రజలు ఏంటంటే ట్రాఫిక్కి సంబంధించి అప్రమత్తంగానే ఉన్నారు. ఈ విధంగా రోడ్ల మీద ఈ ఆవులు దూడలు ముద్రలు వేసి ఉంటాయి చూసారా, వాటి వల్లే ప్రాబ్లం అవుతుంది ట్రాఫిక్కి. ప్రస్తుతం ఏంటంటే సార్, నగరంలో నా బాధ భయం ఒకటే, ఇప్పుడు వచ్చేది శీతాకాలం అండి. రోడ్ల మీద ఆవులు ముద్రలు వేసి ఆ విధంగా వదిలేస్తున్నారు. దానికంటూ మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఒక సెంటిమెంట్ ఉంది. ఆవుని పూజించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఒక సెంటిమెంట్ వల్ల ఏమవుతుందంటే వాళ్లకు ఈ జీవాలు ఎవరివి అనేది తెలియదు. ఏదన్నా కానీ దేవుడి మాన్యం మీద వదిలేసింది, ఆవుని పూజిస్తాం కాబట్టి అది ఎక్కడున్నా ఎవరిదైనా దాన్ని మనం సెంటిమెంటల్గా అనుకుంటాం. అలా అనుకోవటం వల్ల కొంతమందికి ఏం జరుగుతుందంటే అది ఒక అవకాశంగా మారిపోతుంది. యాక్చువల్గా ఆ ముద్రలు వేసిన ప్రతీది కూడా ప్రైవేటుగా వ్యాపారం చేసేదే కానీ దేవుడి మాన్యం ఏం కాదు. రెండవది, ప్రజలు దీనివల్ల అప్రమత్తమవుతున్నారు. యాక్సిడెంట్లు అవుతున్నాయి, అనేక మంది గుద్దేస్తున్నాయి. ఈ గుద్దటం వల్ల ఏమవుతుందంటే ఇన్సూరెన్స్ అంటూ ఏం రాదు కదా. ఒక బండి బండి గుద్దుకుందనుకోండి, కంపల్సరీ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది. ఈ ఆవు గుద్దేయటం వల్ల ఏంటంటే మనిషికి ఎంత బలమైన గాయం అయినా కానీ ఆవు గుద్దింది మన కర్మలే అనుకుని వెళ్ళిపోతున్నారు. కానీ అదే ఆవుకి ఒక బండి ఆయన గుద్దేసి ఏమైనా ప్రాబ్లం అయితే ఆ ఆవుకి సంబంధించిన వ్యక్తి వచ్చి దాని మీద వాళ్ళ నష్టపరిహారాన్ని చేజిక్కించుకుంటున్నారు. అలా వీళ్ళు నష్టపరిహారం చేజిక్కించుకునేటప్పుడు ఆ ఆవులు వాళ్ళవి అన్నప్పుడు ఆవులు కానీ దూడలు కానీ వాళ్ళు వాళ్ళ పర్సనల్ ప్లేసుల్లో పెట్టుకొని పెంచుకోవాల. ఇలా పబ్లిక్ ప్లేసులో రోడ్ల మీద వదిలేసి దానికి మేత లేకుండా వదిలేస్తే అది ఆకలి వల్లనో లేకపోతే వాళ్ళు పెట్టే వాతల మంట వల్లనో అటు ఇటు పరిగెత్తడం మొదలుపెట్టింది. దానివల్ల వచ్చేపోయే మనుషుల మీద, పిల్లల మీద, ఎవరి మీదైనా ఒక ఆవు దూడ ఏదైనా దాడి చేస్తే ఆ మనిషి బతికే అవకాశాలే తక్కువ.
బతికే అవకాశాలే తక్కువ. అలాంటప్పుడు వీళ్ళు వ్యాపారం చేయాలి, పర్సనల్గా చేస్తున్నారు. నేను చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు దాని మీద ముద్ర అనేది ఒకటి వేస్తున్నారు వీళ్ళు. ఒక బండి మీద వచ్చే ముద్ర రిజిస్ట్రేషన్ ఉంటుంది. వీళ్లకు ముద్రలు వేసే అధికారం కానీ అది దాని అర్హత కానీ ఏముంది? వీళ్ళు దీన్ని కొన్నారు అనే దానికి రిసిప్ట్ ఏమైనా ఉంటుందా వీళ్ళ దగ్గర? ఏ సంతలో కొన్నారు అనే దానికి రిసిప్ట్ ఉంటుందా? లేకపోతే ఏదైనా రైతు దగ్గర కొన్నారు అనే దానికి ఆ రైతు వచ్చి సాక్ష్యం చెప్పగలరా? ఇది నాది, ఇది నాది, ఇది నాది అని వాటి మీద వాతలు పెట్టి రోడ్డు మీదకి వదిలేస్తే సంవత్సరానికి 11 నెలలు రోడ్డు మీద ఉండి ఒక నెల రోజులు దాన్ని గైడెన్స్ చేసుకొని వ్యాపారం చేసుకునే వాళ్ళు పబ్లిక్ ప్లేసుల్లో ఈ జీవాలను వదిలిపెట్టడం వల్ల ప్రజల ప్రాణాలకు చాలా ప్రాణాంతకంగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను గతంలో కూడా కంప్లైంట్ ఉన్నతాధికారులకు చేసి ఉన్నా.
ఇప్పుడు గతంలో ఈ విషయం ఉందా? ఇప్పుడే తీస్తున్నారా? అసలు మీ ఉద్దేశం ఏంటి? ఎందుకు గతంలో లేనిది ఇప్పుడు ఎందుకు మీరు లేవనెత్తుతున్నారు?
ఈ విషయం ఎందుకంటే సార్, దీనివల్ల నాకు నష్టం జరిగింది అని కాదు, ఎదుటి వాళ్లకు నష్టం జరగకూడదు అనేది. నేను నా దృష్టిలో ఒక 5గురు వచ్చారు బాధితులు, దీనికి సంబంధించిన వాళ్ళు 5గురు వచ్చారు. ఒక వ్యక్తి చనిపోవడం కూడా జరిగింది. కానీ ఆయన ఏంటంటే ఆవు గుద్దేసింది కదా, అది ఎవరావో దేవుడి మాన్యమేమో అనుకుని లైట్ తీసుకున్నారు. ఆయన చనిపోయారు. ఆయన అంత్యక్రియలకు కూడా అయిపోయినాయి, దినం కూడా అయిపోయిందండి. ఇంకొక పెద్ద ఆయనకి కాలువలో తోసేసింది. అది నేను చూశాను, నాకు సంబంధించిన వాళ్ళ జరిగింది ఇది. కానీ వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ సంబంధించిన ఒక వ్యక్తికి నేను అయ్యా ఫలానా వాడికి ఇట్లా జరిగింది అని ఆయనకి నేను ప్రశ్నిస్తే, ఎవరికి చెప్తావు నువ్వు, నాకు సంబంధం లేదు, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో అన్నాడు.
అది కాదు, ఇప్పుడు ఇందులో మీ వ్యక్తిగతమైన విషయాల వల్ల ఇది మీరు రైజ్ చేస్తున్నారా? స్వార్థపూరితంగా ఏమన్నా చేస్తున్నారా? లేదంటే సమాజహితంగా చేస్తున్నారా? ఏంటి మీ అసలు ఉద్దేశం ఏంటి?
నాకు వ్యక్తిగతంగా వీళ్ళ మీద ఎటువంటి ద్వేషము లేదు. నేను స్వార్థపరంగా వీళ్ళ దగ్గర ఏదైనా వేరే విధంగా ఆశించడానికి నేను పని బాట లేని వాడిని కాదు. దేవుడి దయవల్ల నేను హాయిగా సంపాదించుకొని నాకు బిజినెస్ ఉంది. కానీ ఏంటంటే దీనివల్ల సమాజంలో జనాలు ఇబ్బంది పడకూడదు. ఒక్క చిన్న మాట అండి, ఇప్పుడు పొన్నూరు రోడ్డు నుంచి బయలుదేరితే అనేక ఊళ్ళకు వెళ్ళడానికి జనాలు వస్తారు, సంథింగ్ అనేక వాళ్ళు. కానీ వచ్చిన వ్యక్తి ఇంటికి చేరాలి కదా. అది నా మనిషి కాకపోయినా, మా అన్న కాకపోయినా, మా తమ్ముడు కాకపోయినా, మా బావ కాకపోయినా, నా కుటుంబానికి సంబంధం లేని వ్యక్తే కావచ్చు. కానీ ఆ వ్యక్తి కోసం ఒక కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది.
రైట్, మీరు ఇక్కడ ప్రాథమికంగా చెప్తుంది సమాజంలో ఉన్నట్టు తిరిగే వ్యక్తులకి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ ఇష్యూస్ అవుతున్నాయనా, లేదంటే ఆవుల్ని కాపాడమనా, లేదంటే లేదు మీకేమన్నా పర్సనల్ వ్యక్తిగత వ్యాపారాల గొడవలు లావాదేవీలు ఏమైనా సమస్య?
నేను చేసేది ఐరన్ వ్యాపారం. ఐరన్కి మాంసానికి సంబంధం ఉందా లేదా అనేది మీరు చూసుకోండి. బట్ దీనివల్ల ఏంటంటే ఇది ప్రైవేట్ జీవాలు, స్వార్థం ఎటువంటిది లేదు, నాకు అవసరం కూడా లేనిది అది.
అయితే మీ ఇందులో మీ స్వార్థం ఏం లేదు.
నాకు ఏంటంటే సార్
అంటే ఇక్కడ సాధారణంగా ఒక తోటి ముస్లిము ఇటువంటి ఇష్యూస్ రైజ్ చేయడం చాలా అరుదైన విషయం. అలాంటిది మీరు చేస్తున్నారంటే ఇందులో ఇది మీ పర్సనల్ వెండేటా ఏదన్నా ఉండుండాలి, లేదంటే వాళ్ళ మీద ప్రత్యేకంగా ఏమన్నా స్వార్థపూరితంగా కానీ కుట్రపూరితంగా కానీ చేసే ప్రయత్నం లాగే కనపడుతున్నట్టు కనిపిస్తుంది. దాన్ని మీరు ఎలా డిఫెండ్ చేసుకుంటారు?
ఇది మాత్రం మతం కోసం చేస్తుంది కాదు. కేవలం నేను ఈ పోరాటం అనేది, ఈ గొంతు అనేది ఎందుకు విప్పానంటే మానవత్వంతో విప్పాను, మానవత్వంతో విప్పాను ఈ గొంతు. నాకు వాళ్ళ వ్యాపారాలతో లావాదేవీలు ఏం లేవు, నా వ్యాపారం వేరు, నా ఫీల్డే వేరు. కానీ ఏంటంటే నేను అనేక విషయాల్లో గుంటూరు నగరంలో జరిగే ఏ విషయంలోనైనా నేను సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తూ ఉంటాను. ఎప్పటికైనా కానీ నా సోషల్ మీడియా మీరు ప్రొఫైల్ చెక్ చేస్తే నేను ప్రతి సమస్యని సోషల్ మీడియా ద్వారా ప్రజలకు అందిస్తాను ఇన్ఫర్మేషను.
రైట్, ఓవరాల్గా ఈ విషయం మీద ఏం జరుగుతుందని కానీ మీరు క్లియర్గా చెప్పారు. మీరు ఏం కోరుకుంటున్నారు, అధికారులను ఏం అడుగుతున్నారు?
గుంటూరు నగరంలో కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, నేను కోరుకునేది భారతదేశం మొత్తంలో వీటి వల్ల ప్రజల ప్రాణాలకు హాని జరగకూడదు. రెండవది, ఈ మూగజీవుల మీద ఇటువంటి హింస చేసే వాళ్ళ మీద తప్పనిసరిగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే సార్, ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే ఎగ్జాంపుల్ చెప్పారు నాకు, వాళ్ళది వాళ్ళు కోసుకుంటారు, వాళ్ళది వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళది అది పర్సనల్ అన్నారు. అంటే ఆ వ్యక్తికి నేను ఒకటే చెప్పాను, వాళ్లకు పుట్టిన పిల్లలు కూడా వాళ్లకు పర్సనలే, వాళ్లకు కూడా తొడల మీద వాతలు పెట్టి రోడ్డు మీద వదలమనండి అన్నా నేను.
మీరు ఎప్పుడు ఆవు మాంసం తినలేదా?
నేను బిఫోర్ తినేవాడిని సార్, 3 years 2 years నుంచి నేను కంప్లీట్గా మానేశాను ఆవు మాంసం అనేది తినడం. నేను కేవలం ఒక పొటేల్ మాంసమే తింటాను ఈ 2 years నుంచి. మా ఇంట్లో మా ఫ్యామిలీలో ఎవరు కూడా, మా పిల్లలు కూడా ఆవు మాంసం కానీ, దూడ మాంసం కానీ, దున్న మాంసం కానీ ఎటువంటి మాంసం తినరు ఇంట్లో.
ఎందుకని ఆపేశారు?
నేను ఆపేశానంటే దీని మీద నాకు ఒక వ్యక్తిగతమైన ఇది పెరిగిందండి, మానవత్వం పెరిగింది. ఎందుకంటే నాకు అనేక మంది పనిచ్చేవాళ్ళు,
అంటే 2 ఏళ్ల క్రితం వరకు మీకు మానవత్వం లేదా?
చెప్తా వినండి, ఏదన్నా మనిషికి ఒక అనుభవం వస్తే తప్ప అర్థం కాదు అంటారు చూసారా. 2 సంవత్సరాల క్రితం నుంచి నాకు దేవుడి దయ వల్ల నేను వర్క్ చేసే కాంట్రాక్ట్స్ అన్నీ అదర్ క్యాస్ట్ వాళ్ళే చేస్తాను నేను. కానీ అలాంటి వాళ్ళతో జర్నీ చేస్తూ చేస్తూ ఏంటంటే ఒక పెద్ద ఆయన నాకు చెప్పారు, ఒక ఆవు వల్ల మనకు ఎంత మంచి జరిగిద్ది అనేది. నేను నా వర్క్షాప్లో కూడా గతంలో 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం చిన్న దూడ పిల్లల్ని పెంచుకున్నాను నేను. పెంచుకుంటే ఈ నగరంలోనే కొంతమంది వ్యాపారస్తులో లేకపోతే సంథింగ్ ఎవరో వాటిని తీసుకొని వెళ్ళిపోయారు. వాటిని కోసి అమ్మేశారా లేకపోతే ముద్రలు వేసి ఎక్కడైనా పంపించారా అనేది నాకు తెలియదు. దానికి వాటిని పెంచుకున్న విజువల్స్ కూడా నేను మీకు పంపిస్తాను. నేను ఆ విధంగా పెంచుకుంటా ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని అమానుషంగా ఎత్తుకొని వెళ్ళి దొంగతనంగా వాళ్ళు ఏం చేశారు అనేది ఇప్పటిదాకా నాకు తెలియదు.
సో అయితే ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, గుంటూరు నగరంలో ఈ రోడ్ల మీద ఉన్న ఆవులు దూడలు ఎవరి అయినా ప్రైవేట్ వాళ్ళ అయితే వాటిని తప్పనిసరిగా గోశాలకు తరలించాలి. ఇప్పుడు దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు రాకపోయే పక్షాన ఈ అధికారులు గోశాలకు తరలించినప్పుడు ఈ జీవాలు మావి, మమ్మల్ని మా ఆవు మా దూడలు మాకు ఇప్పించండి, మా ఆవులు మాకు ఇప్పించండి అని వచ్చిన వాళ్ళ మీద తక్షణమే ఆ మూగ జీవుల మీద ముద్రలు వేసి వాతలు పెట్టినందుకు వాళ్లకు సెక్షన్ ప్రకారంగా కేసు ఫైల్ చేయాలి వాళ్ళ మీద. రెండవసారి ఇటువంటి నిర్లక్ష్యంగా వీళ్ళు వ్యాపారం చేయకూడదు. దాని మీద వీళ్ళ పేరు మీద కానీ వీళ్ళ ముద్రల మీద కానీ రోడ్డు మీద జీవం కనిపిస్తే వాళ్లను తక్షణమే అరెస్టు చేయించాల. ఎందుకంటే సార్, మనం ప్రశాంతంగా తినే ఒక అన్నంలో వెంట్రుక వస్తే మనం తినలేము. అలాంటిది మూగజీవులు ప్లాస్టిక్ కవర్లు కానివ్వండి, డైపర్లు కానివ్వండి, అవి తింటున్నాయి. మనం ఒక వెంట్రుక వస్తే అన్నం కొంచెం పక్కన జరిపేస్తాము. అలాంటిది ఆ మూగజీవాలు ప్లాస్టిక్ కవర్లు, సర్జికల్ ఐటమ్స్ తింటున్నాయి సార్. మొన్న చూసా కొత్తపేట ఏరియాలో డైపర్లు సంథింగ్ సంథింగ్ అలాంటివి తింటున్నాయి. వాటికి ఆ విధంగా వాటి మీద బాధ్యత లేకుండా సంవత్సరానికి ఒకసారి అమ్ముకోవడానికి తప్ప బాధ్యత ఈ 11 నెలలు ఎందుకు రావట్లేదు? దాని మీద భక్తి లేదు, ఎలాగో బాధ్యత అయినా ఉండాలి కదా. భక్తి ఉన్న వాళ్ళు ఎలాగో మనోవేదన అనుభవిస్తున్నారు, వాళ్ళ మనసులకు బాధ కలుగుతుంది. బాధ్యతగా మీరు అమ్ముకునే వాళ్ళు మీకు బాధ్యత కూడా లేకపోతే ఎలాగా? మీకు ఆ బాధ్యత లేనప్పుడు మీరు ఈ వ్యాపారం అనేది చేయకూడదు. ఈ వ్యాపారం అనేది చేయకూడదు. మీకు బాధ్యత లేనప్పుడు ఎంతోమంది మనోభావాలు దెబ్బతింటాయి సార్. నేను ఒక ముస్లింగా మాట్లాడట్లా, నేను ఒక మానవత్వంతో మనం ఉండే ప్రాంతంలో మనమందరం ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకొని ఎవరి సెంటిమెంట్కు కూడా ఇబ్బంది కలగకుండా మనం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో స్వేచ్ఛగా ఉంటున్నాం. ప్రతి ఒక్కరి ముస్లిమ్స్ అయినా హిందువులైనా క్రిస్టియన్స్ అయినా మనమందరం ఏంటంటే ఒక కమ్యూనిటీ లాగా మనం కలిసిమెలిసి ఉంటున్నాం. కానీ ఈ బాధలు ఏంటంటే కొంతమంది చెప్పుకోలేక మనోవేదన అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్లకు ఈ బాధ అనేది ఉండకూడదు అని దీన్ని నేను నిషేధించాలని కోరుకుంటున్నా.